ఆయన సంజయ్ చెప్పింది అప్పుడే.
भैया बोल बोलते
क्या बोलते जी, छोड़ो.
అక్కడ ఓనర్స్ ఉంటారు కదా, అక్కడ చెప్పు. ఓనర్స్ చెప్తే ఓనర్స్.
మాది కేటీఆర్ నగర్ సార్, కేటీఆర్ కమాన్ మాది. మేము బతుకుదేరుకు ఏదో కష్టపడి మేము కొంచెం ల్యాండ్ తీసుకొని కట్టుకున్నాం సార్. మీరు ఇప్పుడు వచ్చి కూలేస్తా అంటే మాకు ఎట్లా? మేము బతుకుదేరు మాకు అదే చిన్న గూడు ఏదో కట్టుకున్నాం. మాకు డబల్ బెడ్రూమ్లో ఏం అవసరం లేదన్న సార్. మీరు లేని వాళ్ళకి ఇచ్చుకోండి, మా స్థలాల పేరుకి రాకండి. మాకు కావాల్సిన మా స్థలం మాకు వదిలేసారు. మేము కోరేది ఇదే గవర్నమెంట్కి. విన్నావా? మా స్థలాల దగ్గరికి రాకుండా సార్, చిన్నదా పెద్దదా మా గుడి మాకు ఇటు చేయరు. మాకు డబల్ బెడ్రూమ్ అస్సలు అవసరం లేదు. మా పిల్లల పనులు, మా ఉద్యోగాలు అన్ని ఇక్కడనే ఉన్నాయి. మేము వేరే దిక్కు వెళ్ళలేము, మేము బ్రతకలేం. కాదంటే మా ప్రాణాలు తీసుకొని స్థలాలు తీసుకోరు.
అంతే పని, అంతకన్నా ఎక్కువ ఏంది?
విన్నావా సార్? ఇగో ఇది ఒక్కటే మా మనవి, మీ అందరు గవర్నమెంట్కి కోరేది.
మేము ఇక్కడే ఉంటాం సార్. నా పేరు స్వప్న. మేము కట్టుకొని 1 ఇయర్ కూడా కాలేదు సార్. ఇంక ఇల్లు కట్టుకొని ప్లాట్ తీసుకున్నాము. ఒక 2 సంవత్సరాల కింద ప్లాట్ తీసుకున్నాము. 1 ఇయర్ కూడా కాలేదు. మాకు ఆ సంతోషం లేకుండా 6 నెలలు సార్ మేము వచ్చి ఈ రోజు కూలగొట్టి మేము డబల్ బెడ్రూమ్ ఇస్తా అంటే డబల్ బెడ్రూమ్కి ఎక్కడ పోవాలి మేము? నువ్వు ఎక్కడో అడవిలు ఇస్తే మేము ఎక్కడ పోవాలి? మా పిల్లలు ఇక్కడ, మా డ్యూటీలు ఇక్కడ. మా ఫ్రెండ్ వాళ్ళకు మాకు టెన్షన్స్ తట్టుకోలేక పిల్లలకు ఆమెకు గ్లూకోజ్ ఎక్కుతున్నాయి సార్ హాస్పిటల్లో. ఒక్కొక్కరు చనిపోతురు, ఉరి పెట్టుకొని చనిపోతురు. ఈ ప్రాణాలన్నీ తీసి మీరు ఏం చేయగలుగుతారు? ఇంత ఇది చేసి మమ్మల్ని ఏం చేయగలుగుతారు మీరు? మీరు మాత్రం వచ్చి కూలగొట్టే మాత్రం మేము ఊకోము. మేము ప్రాణాలైనా తెగించి మేము ఆడ అడ్డు నిలబడతాం సార్. అంతే. మీరు ఏం చేస్తారో చేయండి.
అన్న అందరూ నమస్కారం. ఈ హైడ్రా అనే పేరుతోటి హైదరాబాద్లో ప్రజలకు రోజు కన్ను మీద కునుకు లేకుండా చేస్తున్నారు. ఎందుకంటే ఇలా పెద్దవాళ్ళని వదిలిపెట్టి పేదవాళ్ళ మీద పడ్డారంటే ఇదే కావచ్చు. ఎందుకంటే ఇక్కడ 2004లో అంటే 20 ఏళ్ల కిందనే రిజిస్ట్రేషన్ అయిన భూములు ఇవి, పట్టా ల్యాండ్లు. యాక్చువల్గా మొత్తం యాదవ్స్వి ల్యాండ్స్. అప్పట్లో పట్ట భూములు వాళ్ళు అమ్మితేనే కొన్నారు. ఈ రోజుకు ఒక్కొక్క డాక్యుమెంట్ వచ్చేసి ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు 10 నుంచి 15 డాక్యుమెంట్లు అయినాయి. గవర్నమెంట్కు ఏ విధంగా రావాలో ఆ విధంగా ఆదాయాలు వచ్చినాయి, అది కరెంట్ వచ్చింది, అన్నీ వచ్చినాయి. కానీ ఈ రోజు వచ్చేసి 300 మీటర్లు అని ఒకరు, 400 మీటర్లు అని ఒకరు రోజు ఒక కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఇది కాదు, మీరు ఖచ్చితంగా చేయదలుచుకుంటే ఈ రోజు హైకోర్టు ఎలా ఉంది, మూసిలో ఉంది, ఉస్మానియా హాస్పిటల్ ఏడుంది, మూసిలో ఉంది, ఇవన్నీ ఉన్నాయి. ఫస్ట్ వాటి తీసేసి పేదవాళ్ళ దగ్గర రండి. మీరు పేదవాళ్ళు ఎందుకు అదే మల్లారెడ్డి కాలేజ్ దగ్గరికి ఎందుకు పోరు, ఫాతిమా కాలేజ్ దగ్గరికి ఎందుకు పోరు?
ఏమైనా మీకు పేదవాళ్ళే దొరుకుతున్నారు. మీరు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటున్నారు. ఈడ 50,000 రూపాయలు గజం పెట్టి కొన్నాయి, కొనుక్కొని మేము ఇల్లు కట్టుకుంటే ఇవాళ నువ్వు 50 కిలోమీటర్ అవతలేస్తే పోయి ఏడ ఉంటారు? ఈడ ఇండ్ల పని చేసే వాళ్ళు, ఆటో డ్రైవర్లు ఉన్నారు, ఈడు పండ్లు అమ్ముకుంటూ ఉన్నారు. ఈడ వాళ్ళు 50 కిలోమీటర్ పోయి మళ్ళీ ఆడ 2-3 లక్షలు పెట్టి మళ్ళీ ఏడ ఉంటారు వీళ్ళు? ఈ అయ్యాలు ఇంకోటి వాళ్ళే రూపాయి రూపాయ పని చేసుకొని కష్టపడ్డ సొమ్ము ఇది. ఖచ్చితంగా ఎవరిది ఇల్లు ఒకవేళ మీ గవర్నమెంట్ ఖచ్చితంగా ఇది మీ గవర్నమెంట్ భూమి అయితే సర్వే చేయండి. మీరు ఖచ్చితంగా సర్వే చేసి నోటీసులు ఇచ్చి ఆ తర్వాత మాట్లాడండి. కానీ మీరు ఏదో చేస్తున్నామంటే చేస్తున్నట్టు చేసి ఇలా మీ పథకాలన్నీ పక్కకు పెట్టేసి కేవలం పేద ప్రజల పైన పడితే ఇది మీకు మంచిది కాదు. మీ ప్రభుత్వాన్ని కూడా ఈ పేదల ఉసురు తగిలితే మీరు ప్రతి ఒక్కటి అంటారు, ఈ పేదవాడితో పెట్టుకున్నోడు ఇంతవరకు ఎవడు బాగుపడలేదు. ఇది ఖచ్చితంగా చెప్తున్నాను. ఒకవేళ మీరు తీసేయదలుచుకుంటే గవర్నమెంట్ రేట్ ప్రకారము మూడింతలు కట్టించే ఆ ఇల్లు కూడా రేట్ కట్టించేసి అప్పుడు తీసేయండి. ఎందుకంటే రోడ్ కటింగ్ చేస్తే మీరు ఏ విధంగా చేస్తారు? మూడింతలు ఇస్తున్నారు. అదే విధంగా ఇక్కడ మూడింతలు ఇచ్చిన తర్వాతనే కట్ చేయండి. కట్ చేస్తే అప్పుడు అందరికీ న్యాయం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా కట్ చేయదలుచుకుంటే ఇంతేనండి ఇక.